ప్రేక్షకులందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రావణ మాసం అనగానే అందరిలోనూ ఒక రకమైనటువంటి ఉత్సాహం మనకి కనిపిస్తుంది. సమాజంలో నోములు, వ్రతాలు, ఉపవాసాలు, పూజలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఒక పక్క, మరోపక్క వివాహాది శుభ కార్యక్రమాలు, సమాజంలో అంతా కలిసి సందడి చేసేటువంటి ఒక పండుగ వాతావరణం శ్రావణ మాసం అనగానే మనకి కనిపిస్తుంది. మరే ఇతర మాసంలోనూ కూడా ఇంత గొప్ప సందడి వాతావరణం ఆధ్యాత్మికతతో కలిసి కనిపించేటువంటి పరిస్థితి మనకి మరో మాసంలో కనిపించదు. ఎందుకు శ్రావణ మాసానికి ఈ విశిష్టత అని గనక మనం ఆలోచించినట్లయితే, శ్రావణ మాసంలో పూర్ణిమ రోజున శ్రవణ నక్షత్రం ఉంటుంది. అందుకనే ఈ మాసానికి శ్రావణ మాసము అని పేరు వచ్చింది. అంటే మనకి నెలల్లో చైత్రము, వైశాఖము ఇట్లాగా ఏ నక్షత్రం రోజున పూర్ణిమ ఉంటుందో ఆ నక్షత్రం ఆధారంగా మాసాలకి పేర్లు వస్తాయి అన్నమాట, 12 మాసాలకి. అలానే శ్రవణ నక్షత్రంలో పూర్ణిమ జరిగేటువంటి మాసం కాబట్టి దీనికి శ్రావణ మాసము అని పేరు వచ్చింది. మరి ఈ శ్రవణ నక్షత్రం ఎవరిది? వెంకటేశ్వర స్వామి వారు, శ్రీ మహావిష్ణువు యొక్క నక్షత్రము శ్రవణ నక్షత్రం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అర్ధాంగి శ్రీమన్ మహాలక్ష్మీదేవి. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు, ఆయన హృదయంలో నివాసం ఉండేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి ఇద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఇక శుక్రవారం, సాధారణంగానే శుక్రవారం అనంగానే ముత్తైదువులు పసుపు కుంకుమలు వాయినాలు మహాలక్ష్మి స్వరూపమని భావించి పూజలు చేయటం మనకి సమాజంలో తెలిసినటువంటి విషయమే. ఇక ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారానికి చాలా గొప్ప విశేషం మనకి పురాణ కాలం నుంచి కూడా కనపడుతుంది. స్కాంద పురాణంలో మనకి ఈ శ్రావణ శుక్రవారానికి సంబంధించినటువంటి విశేషాలు మనకి కనిపిస్తాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతికి ఈ శ్రావణ శుక్రవారం నాడు చేసేటువంటి వరలక్ష్మీ వ్రతం గురించి, దాని యొక్క విశేషం గురించి చెప్పినట్లు మనకి స్కాంద పురాణంలో తెలుస్తుంది. ఒకనొక రోజున పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, నాథా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తరించాలి అంటే ఏమిటి మార్గము? స్త్రీలకు సకల సౌభాగ్యము మాంగళ్యము కలగాలి, వాళ్ళు చిరాయువుతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఏమిటి మార్గము అని చెప్పి పార్వతీదేవి పరమేశ్వరుడిని అడిగితే, సాక్షాత్తు పరమేశ్వరుడే మహా జగజ్జనని అయినటువంటి పార్వతీదేవికి ఉపదేశించాడు వరలక్ష్మీ వ్రతం యొక్క విశేషం. అందుకనే శ్రావణ శుక్రవారం నాడు చేసేటువంటి వరలక్ష్మీ వ్రతానికి ఇంత గొప్ప ప్రాముఖ్యత ఏర్పడింది. అంటే శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తాయి, కానీ పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజునే శ్రావణ శుక్రవారంగా వరలక్ష్మీ వ్రతం చేసుకునేటువంటి పుణ్య రోజుగా మనం దాన్ని పాటిస్తాం. ఈ విషయాన్ని కూడా మనకి పురాణాల ప్రస్తావన మనకి కనిపిస్తుంది. ఈ అన్నిటికీ కూడా అందరికీ మనకు సమాజంలో తెలిసినటువంటి విషయమే. శ్రావణ శుక్రవారం నాడు చేసేటువంటి వరలక్ష్మీ వ్రతంలో ప్రధానంగా చారుమతి అనేటువంటి ఒక పరమ సాత్వికురాలు, భక్తురాలు అయినటువంటి ఒక పతివ్రత యొక్క కథ మనకు కనపడుతుంది. చారుమతీ దేవి సకల సద్గుణాలు కలిగినటువంటి మహాపతివ్రత. ఆమెకు మహాలక్ష్మీదేవి సాక్షాత్కరించి తన వ్రతం చెయ్యమని చెబితే దానికి అనుగుణంగా ఆమె ఈ వ్రతం చేస్తుంది, బంధువులందరినీ కూడా పిలుచుకుని. సరే, ఈ కథ అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా ప్రస్తావన చేయట్లేదు. లోకంలో అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు, ఆచార భేదాలు కూడా మనకి ఈ వరలక్ష్మి వ్రతంలో ఉన్నాయి. ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ ఆచారాలను అనుసరించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. మరి పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోతే, ఏదైనా కారణం వచ్చింది, వ్రతాన్ని చేసుకోలేకపోయాం, ఏమిటండి అని సందేహం వస్తుంది. ఏదైనా అవాంతరం వచ్చి శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోయినట్లయితే తర్వాతి రోజుల్లో కూడా నిర్మోహమాటంగా ఏ రకమైనటువంటి సందేహం లేకుండా కూడా ఆ వ్రతాన్ని చేసుకునేటువంటి ఆచారం మనకి అక్కడక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనం ఆచార భేదాలను దృష్టిలో ఉంచుకుని ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఆచరించేటువంటి ఆచారాన్ని బట్టి మనం ఈ వ్రతం చేసుకోవాల్సి ఉంటుంది. సర్వసాధారణంగా పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఇక ఏమిటి వరలక్ష్మి అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అనేది ఒకసారి మనం పరిశీలన చేద్దాం. వర అంటే శ్రేష్టమైనది అని అర్థం. లక్ష్మి అంటే మనకి తెలిసిందే. అంటే లక్ష్మి అంటే డబ్బు మాత్రమే కాదు, మనం రోజువారీ అవసరాల కోసం వస్తువులు కొనుక్కునేందుకో మరొకదానికో వాడుకునేటువంటి డబ్బు మాత్రమే లక్ష్మి కాదు. అనేక రకాలైనటువంటి లక్ష్ములు మనకున్నాయి. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అష్టలక్ష్ములు, సంతాన లక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, వీర్యలక్ష్మి, ఇలా అనేక రకాలైనటువంటి లక్ష్ములు మనకున్నాయి. ఈ అన్ని లక్ష్మీ స్వరూపాలలో కూడా గొప్పదైనటువంటి లక్ష్మి ఏదైతే ఉందో అది వరలక్ష్మి. వర అంటే శ్రేష్టము కాబట్టి వరలక్ష్మి అంటే శ్రేష్టమైనటువంటి లక్ష్మి అని అర్థం. ఇన్ని రకాల లక్ష్ముల్లో ఏది శ్రేష్టము అంటే మోక్షలక్ష్మి మనకు శ్రేష్టమైనటువంటిది.
లౌకిక జీవనంలో మనం అనేక రకాలైనటువంటి కష్టాలు నష్టాలు పడుతూ మన జీవనయాత్రను సాగించిన తర్వాత అంతిమంగా ప్రతి వ్యక్తి కోరుకునేటువంటిది ఏమిటి అంటే భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని చేరుకోవటము. అదే మోక్షము, ముక్తి. అటువంటి ముక్తిని మోక్షాన్ని ఇచ్చేటువంటి మోక్ష లక్ష్మి అనుగ్రహం మనకు కావాలి అనేటువంటి ఒక సంకల్పంతో సదాశయంతో చేసేటువంటి అర్చనే ఈ వరలక్ష్మీ వ్రతము. ఇక ఈ వరలక్ష్మీ వ్రతంలో ప్రధానంగా మనం ఏం చేస్తాము అంటే అమ్మవారి చిత్రపటాన్ని కానీ లేదా ఏదైనా ఒక శిల్పాన్ని కానీ మనం మా పూజా మందిరంలో పెట్టుకుని మంటపారాధన అంటే ఒక వస్త్రం వేసి, కొత్త వస్త్రం వేసి దాని మీద ధాన్యం పోసి తమలపాకులు అన్నీ కూడా వేసుకుని మధ్యలో ప్రధానంగా వరలక్ష్మీ వ్రతంలో ఒక కలశాన్ని ఉంచుతాం. దాని మీద కొబ్బరికాయ పెడతాం, తమలపాకులు వేస్తాం, ఒక రవికల వస్త్రాన్ని దాని మీద అలంకారంగా పెడతాం. ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అందులో ఉన్నటువంటి ఒక రహస్యాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇది ఏమిటి? ఈ ప్రపంచమంతా కూడా పంచభూతాలతో నిండి ఉన్నది. ఏమిటా పంచభూతాలు? పృథివీ, ఆపహ, తేజో, వాయువు, ఆకాశాత్. ఈ ఐదు కూడా పంచభూతాలు. ఈ పంచభూతాల యొక్క సమాహారమే ఈ ప్రకృతి కూడాను. అటువంటి ప్రకృతికి స్వరూపము యొక్క ప్రతీకయే ఈ లక్ష్మీదేవి. అది మనం ఈ వరలక్ష్మీ వ్రతంలో చేసేటువంటి మంటపారాధనలో కనిపిస్తుంది. ఎట్లా అంటారా? మనం కలశాన్ని పెడతాము. అది బంగారంది కానివ్వండి, వెండిది కానివ్వండి, ఏమీ మనకు శక్తి లేకపోతే మట్టితో చేసినటువంటి కలశాన్నైనా కూడా పెట్టుకోవచ్చు. ఈ మట్టి అంటే మృత్తిక, అంటే భూమి. మనం కలశారాధనలో చేసేటువంటి ఈ కలశం ఏదైతే ఉందో అది భూతత్వానికి ప్రతీక. పంచభూతాలలో మొట్టమొదటిది పృథివీ అంటే భూమి. ఇది భూతత్వానికి ప్రతీక ఈ కలశము. ఇక రెండవది ఆపహ. పంచభూతాల్లో రెండవది ఏమిటి అంటే నీరు. ఏమిటి నీరు ఎక్కడుంది? కలశంలో మనం నీరు పోస్తాం, అది జలతత్వం. రెండవ పంచభూతాల్లో రెండవది. పృథివీ, ఆపహ, తేజ. తేజస్సు ఎక్కడుంది? మనం వరలక్ష్మీ వ్రతంలో భాగంగా దీపాన్ని వెలిగిస్తాం, జ్యోతి ప్రకాశన చేస్తాం, అది అగ్నిస్వరూపం. వాయువు ఎక్కడున్నది? మనం నోటిలోంచి చేసేటువంటి మహాలక్ష్మి మంత్ర ఉపాసన ఏదైతే ఉందో వాయుస్వరూపంగా మంత్రాక్షరాలు బీజాక్షరాలతో మన నోట్లోంచి వచ్చేటువంటిది వాయుతత్వం. ఇక ఐదవది పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశాత్. ఏమిటి ఆకాశ స్వరూపం అంటే ఈ వరలక్ష్మి వ్రత కలశంలో సగం మాత్రమే నీరు పోసి మిగతా సగం కలశాన్ని కూడా ఖాళీగా ఉంచుతాం, అదే ఆకాశతత్వం. ఈ విధంగా పంచభూత తత్వాలతో నిండి ఉన్నటువంటి ఈ మహాప్రకృతి స్వరూపిణి అయినటువంటి మహాలక్ష్మీదేవిని ఈ మంటపంలోకి ఆవాహన చేసి మనం ఆమెను అర్చించడం ఏదైతే ఉన్నదో అదే వరలక్ష్మీ వ్రతము. అంటే వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తున్నాము అంటే అర్థము మహాప్రకృతి స్వరూపిణిని మనం ఆచరిస్తున్నట్లు, ఆవాహన చేసుకుంటున్నట్లు, ఆమెను అర్చించినట్లు అవుతుంది. అంతిమంగా మనం ఈ లౌకికంగా ఉండేటువంటి విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని లక్ష్ముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సకల సౌభాగ్య మాంగళ్యాలను కూడా మనం పొందుతూ అంతిమంగా మోక్షలక్ష్మిని మనం చేరుకుంటాం. ఇందుకోసము ముత్తైదువులు సుమంగళులు ఏం చెయ్యాలి అంటే వేకువజామునే లేచి చక్కగా పరిశుభ్రంగా కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకుని శిరస్నానం చేసి చక్కటి వస్త్రాలు కట్టుకుని ఇంటి అంతటిని కూడా శుభ్రపరచుకుని ముగ్గులు పెట్టుకుని చక్కగా మంగళకరమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ మంగళకరంగా ఆ ఇంటిని అలంకారం చేసుకొని చక్కగా పిండి వంటలు, అలానే అమ్మవారికి ప్రత్యేకంగా పాయసాన్న ప్రీత మానసాయ నమః అని మనం అమ్మవారి యొక్క నామాల్లో ఉన్నది. అమ్మవారికి పాయసాన్నం ప్రీతి, పాయసాన్నం ఉండాలి. అలాగే పులిహోర, దద్దోజనము, గారెలు ఇవన్నీ కూడా చేసి అమ్మకు నివేదన చేసి ముత్తైదువుల్ని పిలుచుకుని బ్రాహ్మణులను పిలుచుకుని వారికి భోజనం పెట్టి నూతన వస్త్రాలతో సత్కరించాలి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవటము, దానిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం ఆచరించుకుని మనం ఈ లక్ష్మీ వ్రతాన్ని గనక చేసుకున్నట్లయితే సకల సౌభాగ్యాలు కలిగి వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం పొందుతాము. ఆ విధంగా మనం దైవానుగ్రహాన్ని పొందాలి అని చెప్పేసి కోరుకుంటూ స్వస్తి.